పడుతున్నావా అంటూ రాజ్ మాట్లాడేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అవుతుంది. అది కాదు రామ్ అని చెప్పాను కానీ, లేదు నువ్వు ఎందుకో నాకు గతం గుర్తు రాకూడదు అని చాలా ప్రయత్నం చేస్తున్నావు. గతంలోనూ నువ్వే, ప్రజెంట్లోనూ నువ్వే ఉన్నప్పుడు నువ్వెందుకు అంత భయపడడం? సూసైడ్ అటెంప్ట్ చేసి మరీ పెళ్లి చేసుకోవాలని ఎందుకు అనుకోవడం? నాకు గతం గుర్తొస్తే నిన్నే కదా పెళ్లి చేసుకోవాలనుకున్నాను. పైగా మన ఇద్దరికి ఎంగేజ్మెంట్ జరిగిన మూమెంట్స్ కూడా నాకు గుర్తొస్తాయి కదా. అంటే నా గతంలో నువ్వు లేవా, నువ్వు అబద్ధం చెప్తున్నావా అంటూ రాజ్ అయితే అంటే వీళ్ళిద్దరు డిస్కషన్ ఎక్కడ పెడతారంటే టెర్రస్ మీద మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాట్లాడుకోవడం మాట్లాడుకోవడం కాస్త రాజు వెనక్కి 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 అడుగులు వేసుకుంటూ ఇంకా చూసుకోకుండా అక్కడ ఒక రాడ్ ఉంటే రాడ్ మీద కాలు వేసి జారిపోయి పడిపోతాడు. పడిపోవడం కింద తలకు చాలా బలంగా గాయమవుతుంది. గబగబా కిందకు వస్తుంది యామిని. ఏమైంది యామిని అనగానే రాజ్ పడిపోయాడు పైనుంచి అనేసరికి ఇద్దరు కూడా గబగబా బయటకు వస్తారు. వచ్చి చూసేసరికి రాజ్ తలకు గాయమయ్యి స్పృహ తప్పి పడిపోయి ఉంటాడు. అప్పుడే వాళ్ళ నాన్న బయట నుంచి వచ్చేసరికి డాడీ కార్ తిప్పండి రాజ్ కనగానే ఏం జరిగింది అనగానే పైనుంచి పడిపోయాడనేసరికి గబగబా వాళ్ళ సపోర్ట్ అయితే హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి ఇక్కడ కావ్య కూడా ఎందుకో సడన్గా ఒక్కసారిగా పడుకున్న కావ్య నిద్రలోంచి లేచి ఏమండి అని గట్టిగా పిలుస్తుంది. ఏం జరిగింది కావ్య అంటూ ఇంకా స్వప్న ఇటు అప్పు వచ్చేసరికి మీ బావగారికి ఏదో జరిగింది అప్పు, నాకేదో తెలుస్తుంది అనగానే అక్క బావ లేడక్క అని చెప్పాను కానీ లేదు ఉన్నాడు ఉన్నాడు అని చెప్పి ఇంకా కావ్య కూడా ఉన్నాడు ఉన్నాడంటూ అది కొట్టి ఇది కొట్టేసరికి కావ్య కూడా చేతికి దెబ్బ తగిలి స్పృహ తప్పి పడిపోతుంది. కావ్యను కూడా సేమ్ అదే హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళడంతో కావ్యని రాజుని పక్క పక్క రూమ్లోనే పెడతారు. రాజ్ అయితే స్పృహలోకి వస్తాడు, చుట్టూ చూస్తాడు. చుట్టూ చూసే ఎందుకంటే రాజ్కి పైనుంచి పడిపోవడంతో గతం గుర్తొచ్చేస్తుంది. ఒక్కసారి తలకు దెబ్బ తగిలి గతం మర్చిపోయిన వాడు మరొకసారి తలకు దెబ్బ తగలడంతో గతం గుర్తొస్తుంది. కళ్ళు తెరిచి చూసేసరికి బావా అనుకుంటూ యామిని వస్తుంది. యామిని అని చెప్పాను కానీ ఏంటి బావా ఎలా ఉంది నీకు అని చెప్పాను కానీ ఇదేంటి యామిని నన్ను బావా అని పిలుస్తుంది, అయినా నాకు దెబ్బ తగిలితే కావ్య వాళ్ళు కళావతి వాళ్ళు వీళ్ళు కదా రావాలి, మమ్మీ డాడీ వీళ్ళు కదా రావాలి, యామిని రావడం ఏంటి అనుకుంటూనే రాజు లేచి కూర్చుంటాడు. ఎలా ఉంది బాబు అంటూ వేరొక వాళ్ళు వస్తారు. ఏంటి బావా అలా చూస్తున్నావు, నేను యామినిని నీ మరదల్ని అంటూ మాట్లాడేసరికి ఏమీ లేదు అని చెప్పి సైలెంట్గానే ఉంటాడు. ఇంకా ఇంటికి వెళ్తాడు కావాలని. అసలు ఎలా నేను యామిని వాళ్ళ దగ్గరికి వచ్చాను, తను నన్ను బావాని పిలవడం ఏంటి అని ఆలోచన వచ్చే రాజ్ కాస్త ఇంకా బయటికి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర ఒక 2-3 రోజులు అబ్జర్వ్ చేసేసరికి క్లియర్గా అర్థమవుతుంది రాజ్కైతే రాజు గతం మర్చిపోయాడని, యామిని తన బావనంటూ తన మరదలనంటూ ఇంటికి తీసుకువెళ్ళి రాజుని పెళ్లి చేసుకోవడానికి ఒక కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేసిందని, ఎంగేజ్మెంట్ జరిగిందంటూ ఆ ఫొటోస్ అన్నీ చూసి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. అంటే నా కుటుంబం నుంచి, నా భార్య నుంచి నన్ను దూరం చేసి కావాలనే యామిని ఇలా చేసిందా అని అనుకుంటూ ఉండగానే ఈలోపు గన్తో షూట్ చేసిన వాడు కాస్త యామినిని కలవడానికి వస్తాడు. ఏంటి నువ్వెలా వచ్చావని చెప్పాను కానీ, ఏంటి మేడం పని అయిపోయింది, పేమెంట్ ఇవ్వమంటే ఇవ్వకుండా ఇలా తిప్పించుకుంటున్నారేంటి? ఆ రోజు నేను షూట్ చేయడం వల్లే కదా, షూట్ చేసి మీకు చెప్పడం వల్లే కదా మీకు కావలసిన మనిషిని మీరు దక్కించుకున్నారు అని చెప్పనేసరికి అదంతా నీకు అనవసరం అని చెప్పాను కానీ అదంతా విని రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే ఆ రోజు నా కార్ టైర్కి బుల్లెట్ దిగిన సౌండ్ వచ్చింది, అది చేసింది వీడా? అంటే యామినియే కావ్యను చంపడానికి ప్రయత్నించడం వల్ల అది గురి తప్పి మాకింత ప్రమాదం జరిగిందా అని రాజు అయితే తెలుసుకుని గదిలో కూర్చుని చాలా కోపంగా కూర్చుని ఉంటాడు. ఇంకా అతనికైతే డబ్బులు ఇచ్చి యామిని కాస్త లోపలికి వస్తుంది. గదిలోకి వచ్చేసరికి ఏమైంది బావా, తలకు దెబ్బ తగిలి నుంచి కొంచెం విచిత్రంగా ప్రవర్తిస్తున్నావు, అంతా ఓకేనా అని చెప్పాను కానీ ఓకే యామిని అంటూ చెంప చెల్లు అనిపిస్తాడు. ఏంటి నేను నీకు భావన, నా పేరు రామా రాజా అని చెప్పనేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అవుతుంది. అదేంటి బావా నీ పేరు రామ్ కదా అనగానే నాకు గతం గుర్తొచ్చేసింది కా యామిని, నువ్వు నన్ను నా భార్యని చంపడానికి ప్రయత్నించి నాకు గతం మర్చిపోవడంతో నువ్వెలా నీ దగ్గరికి తీసుకొచ్చి నన్ను నా కుటుంబం నుంచి దూరం చేసి గత 15 రోజులుగా నా కుటుంబానికి క్షోభ వచ్చేటట్టుగా చేస్తావా, నిన్ను అసలు బ్రతకనివ్వను అంటూ పీకు పట్టుకునేసరికి ఈలోపు వాళ్ళ అమ్మ నాన్న వస్తారు. బాబు బాబు అని చెప్పనేసరికి ఏంటి మీ అమ్మాయి చేసిన తప్పుకి మీరు కూడా సపోర్ట్ చేస్తూ వంత పాడుతున్నారా, నా కుటుంబం నుంచి నన్ను దూరం చేస్తారా, నా భార్య నుంచి నన్ను దూరం చేసి పెళ్లి చేసుకుని ఫారెన్ తీసుకువెళ్ళిపోదామంటే మీరు కూడా సరే అని మాట్లాడతారా, అసలు మీకు బుద్ధి జ్ఞానం ఉందా, మీ కూతురు చేసేదే తప్పు, దాన్ని మీరు సపోర్ట్ చేస్తున్నారా అని చెప్పాను. కానీ నేను చెప్పానా రాజ్కి గతం గుర్తొస్తే నిన్ను అసహించుకుంటాడని? ఎంత చెప్తున్నా వినలేదు బాబు, నా తప్పు నాదేమీ కాదు, నువ్వు నీ కుటుంబ దగ్గరికి వెళ్ళు బాబు అని చెప్పనేసరికి ఇదే చివరిసారి చెప్తున్నాను యామిని, ఇంకొకసారి గనక నువ్వు నా కుటుంబం జోలికి కానీ నా భార్య జోలికి కానీ వస్తే నేను నిన్ను చంపేసి వెళ్ళి జైల్లో కూర్చుంటాను, అర్థమవుతుందా? ఇదే చివరిసారి వార్నింగ్ ఇస్తున్నాను అంటూ యామిని కాస్త రాజు వార్నింగ్ ఇచ్చి రాజు ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకా అప్పటికి ఇంట్లో వాళ్ళంతా కూడా కూర్చుని ఏడుస్తూ ఉండగా గుమ్మం దగ్గరికి వెళ్ళి మమ్మీ అని పిలవడంతో ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తుంది అపర్ణ. తను అప్పటికే ఏడుస్తూ ఉండడంతో మసక మసకగా కళ్ళు కనిపించేసరికి డాడీ అని పిలవడంతో సుభాష్ కూడా చూస్తాడు. ఒక్కసారిగా సుభాషు నాన్న రాజ్ అనుకుంటూ పరుగు పరుగున వెళ్తాడు. సుభాషు ఇటు అపర్ణ అందరూ కూడా రాజ్ రాజ్ అనుకుంటూ పట్టుకునేసరికి అమ్మ కావ్య అంటూ పిలవడంతో కావ్య పరుగు పరుగున వస్తుంది. వచ్చేసరికి ఏమండి అని చెప్పనేసరికి నేను చెప్పాను అత్తయ్య, మీ అబ్బాయి బ్రతికే ఉన్నారు, వస్తారు అని చెప్పాను కదా, నేను చూశాను, నన్ను హాస్పిటల్లో జాయిన్ చేశారు అని చెప్పనేసరికి నేను నిన్ను హాస్పిటల్లో జాయిన్ చేయడం ఏంటి కళావతి అనగానే, లేదండి మీరు నన్ను హాస్పిటల్లో జాయిన్ చేశారు అనేసరికి అప్పుడు నేను గతం మర్చిపోయాను, నేను గతం మర్చిపోయి ఒకళ్ళ దగ్గర ఉండిపోయాను అంటూ మొత్తం చెప్పుకొస్తాడు. చెప్పేసరికి పోనీలే, మీకైతే ఎలాంటి ప్రమాదం జరగలేదు కదా, నా నమ్మకమే నిజమైంది కదా అత్తయ్య గారు అని చెప్పాను. కానీ అవును కావ్య, రాజు విషయంలో నీ నమ్మకం ఎప్పుడూ వమ్ము కాలేదు. అప్పుడు రాజును నమ్మింది నువ్వే, ఇప్పుడు రాజుని నమ్మింది నువ్వే, నువ్వే నమ్మకంగా ఉన్నావు. మేమే నమ్మకాన్ని కోల్పోయి రాజు చనిపోయాడని ఎంతగానో బాధపడుతూ నిన్ను కూడా బాధ పెట్టాము అని చెప్పాను. కానీ నన్ను క్షమించండి అమ్మా ఇన్ని రోజులు అని చెప్పనేసరికి, ఇన్ని రోజులు నువ్వు ఉన్నావంటే నీకు గతం గుర్తు లేదని అర్థమవుతుంది రాజ్. నీకే గనక గతం గుర్తుంటే ఖచ్చితంగా నువ్వు వచ్చేసేవాడివే కదా, లేదంటే ఇన్ని రోజులు మమ్మల్ని కావ్యని వదిలేసి నువ్వు ఉంటావా? నువ్వు ఇలా ఉన్నావంటే నీకు నిజంగా గతం మర్చిపోయి ఇప్పుడంతా బాగానే ఉంది కదా రాజ్ అనగానే, ఇప్పుడు ఎలాంటి సమస్య లేదు, నేను బాగానే ఉన్నానమ్మా, అమ్మా ఆకలేస్తుంది నీ చేత్తో అని చెప్పనేసరికి కావ్య గబగబా వెళ్ళి భోజనం తీసుకురావడంతో ఇంకా అపర్ణ కాస్త రాజుకి భోజనం తినిపిస్తుంది. చాలా సంతోషంగా ఉందమ్మా నీ చేతి భోజనం తిని చాలా హ్యాపీగా ఉంది, మళ్ళీ మిమ్మల్ని ఎలా చూస్తానని అనుకోలేదనగానే, నువ్వనుకోవడం కాదు రాజ్, మేమే అనుకోలేదు, నువ్వింక మాకు దూరం అయిపోయావని ఎంతగానో బాధపడ్డాము, ఎంతగానో తల్లడిల్లిపోయాము అంటూ ఇంకా అపర్ణ, సుభాషు, ఇంక ఇందిరాదేవి అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇంకా రుద్రాని రాహుల్ మాత్రం చచ్చిపోయాడు అనుకున్న రాజ్ తిరిగి రావడం ఏంటి మమ్మీ, చచ్చిపోయాడంటే చచ్చిపోయాడన్నారు అనగానే వాడికి ఇంకా భూమి మీద నూకలున్నాయిరా, అందుకే తిరిగి వచ్చాడు అంటూ రుద్రాని అంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఎలాగే రాజు నిజం తెలుసుకుని ఇంటికి తిరిగి రావాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.